హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈ వీడియోలో ఇప్పుడే అందిన బ్రేకింగ్ న్యూస్ అండి. రాష్ట్రంలో ఘోర అగ్ని ప్రమాదం, 50 మంది ప్రాణాలు ప్రాణాపాయం అండి. సో వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని అయితే చివరి దాకా చూడడం వల్ల ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. ఇక వివరాలు చూసుకున్నట్లయితే రంగారెడ్డి జిల్లా షాద్ నగర్లో ఒక ఫార్మా కంపెనీలో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుందండి. సో ఈ అగ్ని ప్రమాదంలో ఒక బాలుడు వయస్సుకు మించిన ఘనత చేశాడు. ఏం చేశాడంటే, ఒకవైపు భారీ మంటలు చెలరేగుతూ ఉండగా ఒకరు కాదు ఇద్దరు కాదు ఏకంగా 50 మంది ప్రాణాలను అయితే కాపాడడం జరిగింది ఆ బాలుడు. సో ఫార్మాస్యూటికల్ కంపెనీలో మంటలు చెలరేగడంతో స్థానిక బాలుడు సాయి చరణ్ అయితే ఈ విషయాన్ని గమనించి వెంటనే భవనం పైకి ఎక్కి తాడు కట్టి కిందికి వదిలాడండి. ఆ తాడు సహాయంతోనే మంటల్లో చిక్కుకున్న 50 మందికి పైగా అయితే కాపాడడం జరిగింది. సో అగ్ని ప్రమాదంలో బాలుడు చేసిన సాహసం సో చేయకుండా, ఒకవేళ అది అలా జరగకుండా ఉంటే ఆ మంటల్లో వారంతా సజీవ దహనం అయ్యి ఉండేవారని అయితే చెప్తున్నారని. సో ఈ విధంగా ఆపదలో ధైర్యం ప్రదర్శించిన ఆ కుర్రాడిని సర్వత్రా ప్రశంసలు అయితే వెల్లువెత్తుతున్నాయి. సో రంగారెడ్డి జిల్లా షాద్ నగర్ నందిగామ మండలం కేంద్రంలోని ఆల్విస్ ఫార్మా కంపెనీలో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో 50 మందికి పైగా అయితే సిబ్బంది ప్రాణాపాయంలో చిక్కుకుని ఉన్నారు. సో భారీ అగ్ని ప్రమాదం కారణంగా ఆ ప్రాంతమంతా దట్టమైన పొగలతో అలుముకున్నాయండి. ఒకసారిగా మంటలు చెలరేగడంతో స్థానికులు భయాందోళనకు గురయ్యారు.